Okay.
So ఈ ఏరియాకి వచ్చేసరికి సోఫా కూడా కస్టమైజ్డ్ అండి.
Oh!
ఇది మళ్ళీ sofa cum bed. Actually it can be made into it's sofa cum bed.
Sofa cum bed. Okay.
Okay, so కూర్చొని కంఫర్టబుల్గా కాళ్ళు చాపుకొని కూర్చొని, this is rolling revolving chairs అండి.
Move అవుతుంది. yeah!
సో ఏంటంటే సో టీవీ ఎటు ఉంటే అటు కూర్చోవచ్చు మనం కంఫర్ట్గా.
మూవ్ అవుతుంది. ఓకే. సో, మనం మాట్లాడుకోవాలనుకుంటే టీవీ అటు మనం ఇలా so, look and TV on చేసుకుంటే సో, మనం ఇలా లుక్.
ఇలా సో అలా.
ఓకే.
సో ఈ ఏరియా చూస్తే ఇక్కడ మళ్ళీ సేమ్ అవే ప్యానల్స్ కంటిన్యూ చేసాం.
ప్యానెల్స్ అవును.
ఓకే, ఇది మళ్ళీ వాల్పేపర్ అండి. ఓకే, ఎక్కువ ఎలిమెంట్స్ వాడలేదండి. అంటే మనం మీరు ఇల్లంతా చూస్తే సేమ్ ఎలిమెంట్స్ని కంటిన్యూ చేసాం.
ఓకే.
ఓకే, అదే colour white and rose gold theme తీసుకొని అదే కలర్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాం అనమాట.
ఓకే.
ఆ టీవీ యూనిట్ ఏరియా పైన లో సీలింగ్ ఉంది కాబట్టి ఇక్కడ సీలింగ్ ఫ్యాన్ పాసిబుల్ కాలేదు.
ఓకే.
సో అందుకని సింగిల్ వెంట్ ఏసీకి వెళ్ళాం.
అంటే మీది అది గ్లాస్ అంతా కూడా రోజ్ గోల్డ్ తీసుకున్నారు కాబట్టి ఆ థీమ్‌తో ఏమన్నా ఈ సోఫా colour తీసుకున్నారా?
Yes, exactly ఎగ్జాక్ట్లీ.
ఓకే.
సో అదే థీమ్ కంటిన్యూ చేసుకుంటే అంతే, ఎక్కడో ఒక చోట కొంచెం పింక్ కలర్కి యాడ్ అవుతానే ఉంటుంది, ఇలా
ఎక్కడ క్లమ్జీగా అనిపించకుండా నీట్‌గా ఉండేలా చూసుకున్నారు. సో, ఒకసారి మనం ఇది ఓపెన్ చేద్దామా?
ఉండేలానే చూసుకున్నాను. షూర్ అండి, షూర్. ఇది యాక్చువల్గా కంప్లీట్ బెడ్ కాదండి, జస్ట్ ఏంటంటే కాళ్ళు పెట్టుకుని ఓకే కూర్చునేలాగా.
హ్మ్. ఓకే. సో, కొంచెం మూవ్ అవుతుంది. ఓకే.
మొత్తం వచ్చేస్తుంది మేడం.
వచ్చేస్తుంది. చైర్ మనకి సోఫా.
మనకి చైర్ అడ్డు వచ్చింది. పైకి లిఫ్ట్ చేసుకుంటే ఏంటంటే మొత్తం మనకి రిక్లైనర్ లాగా.
ఓకే.
ఓకే,
ఓకే. నైస్.
సో ఇది స్వింగ్ ఇచ్చామండి ఇక్కడ.
ఓకే.
సో ఇది కంటిన్యూషన్.
ఇది ఇంకో బ్యూటీ అండి ఇక్కడ.
యా, ఇంకా పార్టీషన్ లాగా ఏం కాకుండా ఈ పార్టీషన్లోనే స్వింగ్ తీసుకున్నాం అనమాట.
హ్మ్. ఓకే. మనం యూజ్ చేయొచ్చా? వెయిట్ ఆగుతుంది కదా!
ఎంత వెయిట్ అయినా ఆగుద్దండి, ఇది కంప్లీట్లీ యూజబుల్. ముగ్గురు కూర్చోవచ్చు కంఫర్టబుల్గా ఇందులో.
ఓకే.
మీరు కూర్చోండి,
ఓకే. <laughs> ఓకే. నా వెయిట్ అయితే ఆగుతుంది.
ఎంత వెయిట్ అయినా ఆగుద్దండి, no issue, absolutely not an issue.
Okay. Nice. ఇది స్వింగ్ చాలా బావుంది ఇక్కడ. ఈ idea అనేది చాలా బావుంది.
Yeah, ఇదేంటంటే నాకు కూడా కొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పి చాలా మినిమలిస్టిక్ లుక్లోనే వెళ్ళాం ఈ స్వింగ్కి.
హ్మ్. హుహు.
And I didn't want back rest or anything. అటు కూర్చోవచ్చు ఇటు కూర్చోవచ్చు.
ఓకే. ఓకే.
సో అందుకని చెప్పి I went for an open based swing అనమాట.
Yeah! Yeah! Okay. So, ఇదొచ్చేసి TV unit.
TV unit.
Okay.
Okay, so ఇందులో మళ్ళీ
And ఇక్కడ మీరు మళ్ళీ గ్లాసెస్ ఇచ్చినట్టున్నారు. సేమ్ రోజ్ గోల్డ్‌లో చిన్న.
చిన్న డిస్ప్లే యూనిట్ లాగా అనుకోండి.
ఓహ్! యాహ్!
ఓకే,
ఓకే.
సో ఇది కంటిన్యూషన్. ఇక్కడ మళ్ళీ చిన్న పాట్ పెట్టుకోవడానికి ఒక ఏరియా క్రియేట్ చేసాం అనమాట.
హుహుహు.
I think this has added to the aesthetic sense అండి ఇంటికి.
సో, ఇది యాక్రిలేట్. హ్మ్.
ఎక్రలిక్ లామినేట్ అండి, మిర్రర్ లామినేట్ అంటారు.
ఓకే. లామినేటర్ అయినా సరే మనకి మిర్రర్ లుక్కే వస్తుంది. మనకి రిఫ్లెక్ట్ అవుతుంది.
అది మిర్రర్ లామినేట్ అండి.
ఆ!
యా, మిర్రర్ లామినేటేనండి.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనకి ఈజీ ఆఫ్ పేస్టింగ్ అండ్ యూసేజ్లో ఈజీ అనమాట. It's not exactly mirror అంతే.
ఓకే. సో, నెక్స్ట్ మనకి యాహ్!
సో ఇక్కడ సీలింగ్లో కూడా గ్లాస్ చేసాము.
ఓకే. ప్లెయిన్‌గా వదిలేయకుండా మళ్ళీ డిజైన్ లాగా.
యా, ఇది కూడా గ్లాస్ సీలింగ్ అనమాట. చిన్న customise glass ceiling, digital print.
okay. okay.